హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాని. ఈరోజు వీడియో వచ్చి ఎంతో రుచికరమైన నిమ్మకాయ పులిహార అండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు నిమ్మకాయ పులిహార తయారు చేయటానికి మనకి మనం ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా రైస్ అయితే ముందుగా వండుకొని పెట్టుకోవాలండి. పక్కన పొడి పొడిలాడుతూ ఉంటే ఇంకా పులిహార అనేది టేస్ట్గా ఉంటుంది. తర్వాత పల్లీలు, కొబ్బరి తురుము, పచ్చెనపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అండి కావాల్సినవి మనం పులిహోర తయారు చేయటానికి. తర్వాత స్టవ్ అయితే వెలిగించి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనం కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలు, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఎందుకంటే పిల్లలకైతే పెట్టేటప్పుడు కొంచెం ఆయిల్ తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఇక్కడ ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా తక్కువ ఆయిల్తోనే ఎలా పులిహోర ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారిగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు అయితే వేసుకొని పల్లీలు దోరగా వేయించుకొని ముందుగా మనం రైస్ పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో డైరెక్ట్గా అయితే వేసేసుకోవచ్చు. తర్వాత అదే నూనెలో పచ్చెనపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి ఒకసారి పోపు బాగా కలిపేసుకోండి. పోపు అయితే మాడనివ్వకండి. పోపు మాడితే పులిహోర టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇంక ఇప్పుడు ఈ ఆయిల్లోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసుకోండి. ఒకసారి వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా డైరెక్ట్గా మన రైస్లోకి అయితే ఈ తాలింపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, కాకపోతే స్కిప్ చేసేయచ్చు. అంటే ఇప్పుడు పిల్లలకి రెడీ చేసేటప్పుడు వాళ్ళు విడిగా చేస్తే తినరు కాబట్టి ఇలా పులిహోరలు అయితే మనం కలిపేసి పెడితే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, వాళ్ళు కూడా తింటారని ఆ ఒక్క ఉద్దేశంతో అయితే నేను క్యారెట్ అయితే తురిమేసి ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటానండి. తర్వాత ఇంకా నిమ్మకాయ అయితే పిండేసుకోవాలి. నాకు నిమ్మకాయ పిండేది ఇరిగిపోయింది, అందుకని ఇలా అయితే పిండుతున్నాను. అందులో ఉన్న పిక్కలు రైస్లో పడితే పిల్లలకి తగిలితే చేదుగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఇలా ఒక గరిటె పెట్టి ఇలా అయితే పిండేసి మొత్తం రసం అంతా అన్నంలో అయితే కలిపేస్తాను. తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి ఒకసారి రైస్ మొత్తం బాగా కలుపుకోవాలండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నగా. ఇంకా నేనైతే నాకు నా స్టైల్లో అయితే ఇలా పులిహోర చేశానండి. మీరు కూడా ఇంకా వెరైటీగా చెయ్యొచ్చు సిస్టర్, ఇలా కాదు మీరు ఇలా తప్పు చేశారు అని ఎవరైనా అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.
నా చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేసి పిల్లలు లంచ్ బాక్స్లో పెట్టారంటే పిల్లలు లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసేయాల్సిందే. నేను డైలీ మా పిల్లోడికి ఒకరోజు లెమన్ రైస్, ఒకరోజు టమాటా రైస్, ఒకరోజు ఫ్రైడ్ రైస్ అంటే వెరైటీస్ అయితే చేస్తానన్నమాట. కర్రీస్ చేస్తే మా అబ్బాయి తినడనమాట. అందుకని ఇంకా చిన్నపిల్లోడు కాబట్టి ఇంకా వాడికి నచ్చినట్టుగా వాడు హెల్తీగా తినేటట్టు కూడా రెడీ చేసి పెడతాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.